సీతాన్వేషణ లోపల హనుమంతుడు లంకను ప్రవేశించాడు. కొన్ని సందర్భం లోపల విభీషణునికి హనుమంతునికి స్నేహం ఏర్పడింది. విభీషణుడు హనుమంతుని ముందు వచ్చి చాలా బాధపడ్డాడు. హనుమాన్, నీవు రామ సన్నిధిని చేరుకున్నావు, రామచింతన చేస్తున్నావు, నీ రోమరోమము రామనామంతోనే కూడి ఉంటుండాలి. నీవెంతటి అదృష్టవంతుడయ్యా. నేను ఎన్నో సంవత్సరం నుంచి కూడా నువ్వు రామనామాన్ని స్మరిస్తున్నాను, కానీ రామదర్శనం నాకు ప్రాప్తించలేదన్నాడు. హనుమంతుడు చెప్తున్నాడు బుద్ధి ఈ యొక్క విభీషణులకు, విభీషణ, రామ్ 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 అని టేప్ రికార్డు మాదిరి చెప్తున్నావే కానీ రామసేవలో ఏమైనా నీవు పాల్గొన్నావా? 10 నెలలు అయిపోయింది సీతమ్మ వారు మీ యొక్క లంకకొచ్చి, ఒక్క దూరైనా కూడా ఆ సీతను చూచావా నీవు? ఆ సీతను యొక్క బంధ విమోచన చేయడానికి ఏమైనా ప్రయత్నం చేశావా? ఇది రామకార్యం కాదా? రామకార్యం చేయకుండా రామనామం చేస్తుంటే ఈ వ్యక్తి రామతత్వాన్ని పొందగలడు. కనుక నామంతో పాటు సేవలు కూడా చాలా ఉండాలి. నామం నెగిటివ్, సేవ పాజిటివ్. ఈ నెగిటివ్ పాజిటివ్ రెండు చేరినప్పుడే కరెంట్ యూజ్ఫుల్ అవుతుంది. అదే మన will power. ఈ యొక్క will power అనేటువంటి దాన్ని మనం చక్కగా వినియోగించుకోవాలి.
సాయిరామ్. హనుమాన్ చాలీసా మనం నిత్యం చదువుతుంటాం. కొన్ని విషయాలు హనుమాన్ చాలీసా నుంచి నేర్చుకుందాం, తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా రాసిన తులసీదాస్ గారు ఏమంటారంటే, శంకర సువన్ కేసరి నందన్ తేజ ప్రతాప మహాజగవందన్. కొంతమంది మహాపురుషులు ఈ విధంగా కూడా చెప్పడం జరిగింది. శంకర స్వయం కేసరి నందన్ తేజ ప్రతాప మహాజగవందన్. శంకర్ సువన్ అంటే, సువన్ అంటే పుత్రుడు అని అర్థం అన్నమాట. అంటే శంకరుడి యొక్క పుత్రుడు అని అర్థం. రెండవది శంకర్ స్వయం కేసరి నందన్ అంటే శంకరుడు స్వయంగా హనుమంతుడిగా అవతరించాడు. అతను ఎంతో తేజోమయుడు, లోకమంతటా వందనీయుడు. దీని వెనుకున్న రహస్యం ఏంటంటే, అంజనీ మాత శంకరుని యొక్క మహాభక్తురాలు. ఆమె సంతానం కోసం శంకరుని యొక్క తపస్సు చేస్తుండగా శంకరుడు స్వయంగా ప్రత్యక్షమై నా ఏకాదశ రూపాల్లో ఒక రూపం మీ ఇంట్లో జన్మిస్తాడు అని చెప్పి వరమిస్తాడు. ఆమె కళ్ళు తెరిచేసరికి ఆమె వడిలో ఒక పండు వచ్చి పడుతుంది. అదే సమయంలో దశరథ మహారాజు అయోధ్యలో పుత్రకామేష్టి యజ్ఞం సమాప్తం చేసుకుంటాడు. యజ్ఞం సమాప్తం అయిన తర్వాత అందులో నుంచి వచ్చిన ఫలము ద్వారాగానే దశరథుడికి సంతాన ప్రాప్తి జరుగుతుంది. వాళ్లే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అని మనకి తెలిసిందే. ఆ ఫలంలో నుంచే ఒక ఫలాన్ని ఒక పక్షి తీసుకొని ఎగిరిపోతుంది. ఆ ఫలము ఆ పక్షి నోట్లో నుంచి జారిపోయి అంజనీమాత వడిలో పడుతుంది. గాలిలో వచ్చి పడిన ఆ ఫలమును భుజించిన తర్వాత అంజనీ మాతకు ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆయనే హనుమంతుడు. ఆ యజ్ఞంలో వచ్చిన ఫలాన్ని శివుని ప్రసాదంగా భుజించిన తర్వాత అంజనీ మాతకు పుత్రుడు జన్మించాడు కనుకే శంకర సువన కేసరీ నందన తేజ్ ప్రతాప మహాజగవందన్ అని చెప్పి మనము ఈ శ్లోకాన్ని చదువుతుంటాము. అయితే హనుమాన్ చాలీసా నుంచి కనీసం ఒక 5 మంచి విషయాలు నేర్చుకుందాం. అందులో మొదటిది ఏంటంటే, ఎంత విద్యను సంపాదించినా ఎంత శక్తిను సంపాదించినా భక్తిని వదులుకోకూడదు అని చెప్పి గోస్వామి తులసీదాస్ హనుమాన్ చాలీసాలో మొదటి శ్లోకం ఈ విధంగా రాశారు. శ్రీ గురు చరణ సరోజరజ నిజమన ముకుర సుధారి బరనౌ రఘువర బిమల జసు జోదాయకు ఫలచారి. దీని అర్థం ఏంటంటే, నా గురువైన ఆ శ్రీరామచంద్రుడి పాద ధూళితో నా మనస్సును పవిత్రపరిచి ఆయన యొక్క గానాన్ని రచిస్తున్నాను. అందువలన నాకు చతుర్విధ ఫలములు ప్రాప్తమవుతాయి. అందుకే ఏ కార్యమైనను భగవంతుడు పాదాలకు సమర్పించుకొని పవిత్రమైన మనసుతో చెయ్యాలి. అప్పుడే ఎటువంటి కార్యమైనను అందులో విజయం సాధించగలము. హనుమంతుడు ఎంత బలవంతుడు, ఎంత గుణవంతుడైనను ప్రభు యొక్క పాదాలకు తన్ను తాను సమర్పించుకున్నాడు గనుకే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఎక్కడ రామనామం జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడు. యుద్ధం సమాప్తమైన తర్వాత రాముడు ఆయనకు యుద్ధంలో సహాయపడే వాళ్ళందరినీ ఏదైనా కోరుకోమంటాడు. అప్పుడు హనుమంతుడు ఏమంటాడంటే, ఎక్కడ రామనామం జరుగుతుందో అక్కడ నేను ఉంటే చాలు అని చెప్పి అంటాడు. దానికి తులసీదాసు గారు ఏం రాస్తారంటే, చారో జుగు పరతాప తుమారా హై పర సిద్ధ జగత్ ఉజియారా. అన్ని యుగాలలో ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు నీ యొక్క ప్రతాపం, నీ యొక్క చరిత్ర యొక్క గానం నిరంతరం జరుగుతూనే ఉంటుందని దీని అర్థం. రెండవది, జీవితంలో మనకున్న బుద్ధికి మనకున్న బలానికి ఎప్పుడూ సరైన బ్యాలెన్స్ ఉండాలి. దానికి హనుమాన్ చాలీసాలో తులసీదాస్ ఈ విధంగా అన్నారు. మహావీర విక్రమ్ బజరంగి కుమతి నివార్ సుమతి కేసంగి. దీని అర్థం ఏంటంటే, హనుమంతుడు ఎంత బలవంతుడో అంత బుద్ధిమంతుడు కూడా. అందుచేతే హనుమంతుణ్ణి బ్రహ్మాండంలో అంతలక్క ఆరాధించడం జరుగుతుంది. ఆయన బలం కోసం అందరికీ తెలిసిందే. ఆయన బుద్ధి ఎటువంటిదో ఈ చిన్న సంఘటన ద్వారా తెలుసుకుందాం. లంకను జయించిన తర్వాత శ్రీరామచంద్రుడు తిరిగి అయోధ్య వచ్చాక హనుమంతుడు శ్రీరామచంద్రుడి దగ్గర ఆజ్ఞ తీసుకొని హిమాలయాలకు తపస్సు చేయడానికి వెళ్ళిపోతాడు. అక్కడ హనుమంతుడు ఒక శిల మీద రామాయణం అంతా రాస్తాడు. దాన్నే హనుమత్ రామాయణం అని అంటారు. మహర్షి వాల్మీకి రాసిన రామాయణం మనందరికీ తెలిసిందే. వాల్మీకి మహాముని రామాయణం పూర్తి రాసిన తర్వాత అది ముందుగా హనుమంతుడికి వినిపించి ఆయన సలహా తీసుకుందామని అనుకుంటారు. అయితే హనుమంతుడు హిమాలయాల్లో ఉన్నారని తెలుసుకుని వాల్మీకి మహాముని హిమాలయాలకు వెళ్తారు. హిమాలయాల్లో హనుమంతుడిని కలిసి, నేను రామాయణం రాయడం పూర్తి అయింది, ఒక్కసారి మీకు వినిపిద్దామని చెప్పి మీ దగ్గరకు వచ్చాను అని చెప్పి చెబుతారు. అక్కడ శిల మీద ఏదో రాసి ఉన్నట్టు గమనించి ఆయన అది చదువుతారు. అది చదివాక హనుమంతుడు కూడా రామాయణం రాశారు అని చెప్పి తెలుసుకొని మనసులో దుఃఖిస్తారు, బాధపడతారు. అది హనుమంతుడు గమనించి ఏమైంది గురువుగారు, ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పి అడుగుతాడు. అది విని వాల్మీకి మహాముని ఏమంటారంటే, మీరు అంత అద్భుతంగా రామాయణం రాశారు, లోకంలో మీరు రాసిన రామాయణమే అందరూ చదువుతారు, నా రామాయణం ఎందుకు చదువుతారు అని చెప్పి అనగానే హనుమంతుడు ఆయనతో ఏమంటాడంటే, ఈ మాత్రం దానికి మీరు బాధపడనక్కర్లేదు అని చెప్పి ఆయన్ని ఒక భుజం మీద ఎక్కించుకొని ఇంకొక భుజం మీద ఆ శిలను పట్టుకొని సముద్రం వైపు వెళ్ళి సముద్రం మధ్యలో ఆ శిలను విసిరేస్తాడు. ఆ శిలను విసిరేక ఏమంటాడంటే, ఇక నేను రాసిన రామాయణం ఎవ్వరూ చదవరు, లోకమంతా మీరు రాసిన రామాయణమే చదువుతారు. ఈ సంఘటన మనకి ఏం నేర్పిస్తుందంటే, హనుమంతుడిలాగే మనం ఎప్పుడూ మన బలాన్ని మన జ్ఞానాన్ని బ్యాలెన్స్లో ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసాలో మూడో విషయం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎటువంటి కార్యమైనను సాధించాలి అంటే భగవంతుడి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి. దానికే తులసీదాస్ ఈ విధంగా రాశారు: దుర్గం కాజ జగత్ కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే. హనుమంతుడు బాల్యంలోనే తండ్రి ఆరోగ్యం కొరకు ఒక్కసారి దేవగురు బృహస్పతి ఆజ్ఞ ప్రకారంగా సంజీవని పర్వతాన్ని తీసుకొస్తాడు. ఈ విధంగా హనుమంతుడు 2 సార్లు సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చాడు అనేది మనకి తెలుస్తుంది. బాల్యంలో ఒక్కసారి తండ్రి కొరకు, రెండవసారి రామరావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయిన తర్వాత. అందుకే ఇంత బలశాలి అయిన హనుమంతుణ్ణి నిరంతరంగా ధ్యానిస్తే కార్యం ఎంత దుర్గమమైనను సుగమంగా సాధించగలము. తన ప్రభువు మీద అపారమైన విశ్వాసం ఉన్నది గనుకే హనుమంతుడు ఎటువంటి కార్యమైనను సాధించగలిగాడు. హనుమాన్ చాలీసాలో నేర్చుకోవలసింది నాలుగవది ఏంటంటే, జీవితంలో స్నేహానికి ఎంతో ఆదరణివ్వాలి. దానికి హనుమాన్ చాలీసాలో తులసీదాస్ ఏం రాశారంటే, తుమ్ ఉపకార్ సుగ్రీవహి కిన్హ రామ మిలాయ రాజపద్ దీన్హ తుమ్హరు మంత్ర విభీషణ మాన లంకేశ్వర్ భయ సబ జగ జానా. దీని అర్థం ఏంటంటే, హనుమంతుడు శ్రీరామచంద్రుని కలిసిన తర్వాత మిత్రుడైన సుగ్రీవునికి ఎంతో మేలు చేయగలిగాడు. శ్రీరామచంద్రుడికి సుగ్రీవుడి పరిస్థితి అంతా వివరించి శ్రీరాముని సహాయంతో సుగ్రీవుడికి చివరికి రాజ్యాన్ని ఇప్పించగలిగాడు. అలాగే లంకకు వెళ్ళిన తర్వాత లంకలో రావణాసురుడు తమ్ముడు విభీషణుడు కూడా శ్రీరామ భక్తుడని తెలుసుకొని తర్వాత హనుమంతుడే విభీషణుడిని రాముడి దగ్గరికి తీసుకువెళ్ళి రాముణ్ణి కల్పిస్తాడు. తర్వాత విభీషణుడినే లంకకి రాజుగా చేసి లంకను విభీషణుడికి అప్పచెప్పి శ్రీరామచంద్రుడు తిరిగి అయోధ్యకు వచ్చేస్తారు. అందుకే మన జీవితాల్లో ఎప్పుడూ మంచి మిత్రులుంటే జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా మనకు తోడు నీడగా ఉండి మనకు ఎల్లప్పుడూ సహాయపడతారు. అందుకే మంచి మిత్రులను ఎన్నడూ వదులుకోకూడదు. హనుమాన్ చాలీసాలో ఒక చౌపాయ ఉంది. రఘుపతి కినిహి బహుతు బడాయి తుమమమ ప్రియ భరతై సమభాయి సహస బదన తుమరో జస గావై అసకహి శ్రీపతి కంఠ లగావై. ఈ వీడియోలో ముందు మనం చెప్పుకున్నాం ఏంటంటే, అంజనీ మాత తపస్సు చేస్తుండగా ఆవిడ వడిలో ఒక పండు వచ్చి పడితే అది తిన్నాక ఆవిడికి పుత్రప్రాప్తి జరుగుతుంది. అదే సమయంలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యజ్ఞం చెయ్యడం వల్ల ఆ యజ్ఞంలో వచ్చిన ఫలాన్ని తిన్న తర్వాత ఆ ముగ్గురు రాణులకు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించారు. అందులో ఒక ఫలమే అంజనీమాత వడిలో ఒక పక్షి తీసుకొచ్చి పడేసిన తర్వాత ఆ ఫలము తిన్నాక అంజనీమాతకు హనుమంతుడు జన్మిస్తాడు. అందుకే శ్రీరామచంద్రుడు హనుమంతుణ్ణి హృదయానికి అత్తుకుని, హనుమ నువ్వు కూడా నాకు భరతుడు సమానమే అని చెప్పి అంటారు. అందుకే ప్రభు ఈ విధంగా అన్నారు, తుము మమ ప్రియ భరతై సమభాయి. ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు నీ ప్రశంస ఎన్నడూ ఆగదు. సహస వదన తుమరో జస గావై అసకహి శ్రీపతి కంఠలగావై అని చెప్పి హనుమంతుణ్ణి దగ్గరికి తీసుకొని ఆలింగన చేస్తారు. ఈ విధంగా శ్రీరామచంద్రుడు హనుమంతుని యొక్క గొప్పతనం అందరికీ చెప్పి చాలా ప్రశంసించేవారు. హనుమాన్ చాలీసాతో నేర్చుకోవలసిన ఐదవ పాఠం ఏంటంటే, భగవంతుని మీద సంపూర్ణమైన సమర్పణ భావన ఉండాలి. అంటే 100% డెడికేషన్ ఉండాలి. జీవితంలో ఎదగాలి అంటే సంపూర్ణమైన సమర్పణ భావంతోనే ఏ పనైనా చెయ్యాలి. హనుమాన్ చాలీసాలో ఇంకో చౌపాయ ఉంది, రామ దువారే తుమరకవారే హోతున ఆజ్ఞ బినుపై సారే. దీని అర్థం ఏంటంటే, హనుమంతుడు ఎల్లప్పుడూ శ్రీరాముడుకు రక్షకుడులా ఉన్నారు గనుక ఆయన ఆజ్ఞ లేకుండా శ్రీరాముని దర్శన భాగ్యం మనకు దొరకదు. దీని వలన మనకేం తెలుస్తుందంటే, ప్రభువు దగ్గర అటువంటి స్థానాన్ని పొందాలి అంటే ఎట్టి కార్యమైనను అది భగవంతుడి కార్యమనే అనుకోని సంపూర్ణమైన సమర్పణ భావంతో చెయ్యగలగాలి. శ్రీరామచంద్రుడికి రాజ్యాభిషేకం అయిన తర్వాత శ్రీరామచంద్రుడు అందరికీ బహుమానాలు ఇచ్చేటప్పుడు హనుమంతుడికి ఏమీ ఇవ్వరు. అప్పుడు సీతామాత ఆమె మడిలో ఉన్న వజ్రాల హారాన్ని తీసి హనుమంతుడికి ఇస్తారు. ఆ హారాన్ని చేతిలో తీసుకొని హనుమంతుడు దాంట్లో ఉన్న ఒక్కొక్క పూసని విరిపి చూస్తుంటే అక్కడ సభలో ఉన్న వాళ్ళందరూ అది చూసి హేళన చేసి నవ్వుతారు. అది చూసి సీతామాత హనుమంతుడిని ఏం చేస్తున్నావని చెప్పి అడుగుతారు. అప్పుడు హనుమంతుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు, నా రాముడు ఇందులో ఉన్నాడా లేదా అని వెతుకుతున్నాను మాత, ఇందులో నా రాముడు లేనిచో ఇది నాకు వ్యర్థం అని చెప్పి అంటాడు. అది విని సభలో ఒక వ్యక్తి హనుమంతుడిని ఏమడుగుతాడంటే, నీ రాముడు నీ హృదయంలో ఉన్నాడా, ఏది చూపించు అని చెప్పి అడగగానే హనుమంతుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా హృదయాన్ని చీల్చి చూపిస్తాడు. అటువంటి స్థితికి ఎదగాలి అంటే సంపూర్ణమైన సమర్పణ భావన మనలో ఉండాలి. భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు అనే నమ్మకం మనకు ఉండాలి. అందుకే భగవంతుడిని హృదయవాసి అని కూడా మనము పిలుస్తాము. మన ఆరాధ్య దైవం మన హృదయంలోనే ఉన్నాడు అనే ఉనికి ఏ రోజైతే మనకు కలుగుతుందో ఆ రోజే మన జన్మ సార్థకమవుతుంది. ఈ విధంగా హనుమాన్ చాలీసాలో ఎన్నో విషయాలు మనం నేర్చుకోవాలి. సంక్షిప్తంలో ఇంకా కొన్ని చెప్పుకుందాం. నాసై రోగ హరేసవ పీరా జపత్ నిరంతర హనుమత బీరా. హనుమంతుణ్ణి నిత్యం స్మరించే వాళ్ళకి ఎటువంటి రోగాలు కానీ ఎటువంటి కష్టాలు కానీ ఉండవు అని అర్థం. రెండవది ఆపన్ తేజ సంహారో ఆపై తీనో లోక హాకతే కాపై. దీని అర్థం ఏంటంటే నీ యొక్క తేజస్సుని ఆపగలిగే శక్తి ఈ మూడు లోకాల్లో ఎవ్వరికీ సాధ్యము కాదు. నీ యొక్క తేజస్సును మాకు కూడా ప్రసాదించు స్వామి అని చెప్పి అర్థం. మూడవది భూత పిశాచ నికట నహి ఆవై మహాబీర్ జబ నామ సునావై. ఎక్కడైతే హనుమాన్ చాలీసా నిత్యం పారాయణం జరుగుతుందో అక్కడ భూత పిశాచాల భయం ఉండదు అని చెప్పి అర్థం. అదేవిధంగా సబ్ సుఖ లహే తుమ్హారీ శరణ తుమ్ రక్షక్ కాహు కో డరనా. స్వామి, నువ్వే మాకు రక్షకుడుగా నిరంతరం మాతో పాటు ఉంటే మాకు ఎటువంటి భయము లేదు అని చెప్పి దీని అర్థం. అదేవిధంగా సంకట కటే మిటే సబ్ పీరా జో సుమిరై హనుమత్ బలబీరా. సంపూర్ణమైన సమర్పణ భక్తి భావంతో ఎవరైతే హనుమంతుణ్ణి నిత్యం స్మరిస్తారో వాళ్ళకి ఎటువంటి కష్టాలు వచ్చినా ఎదుర్కోగలిగే శక్తిని భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పి దీని అర్థం. పవన్ తనయ సంకట హరణ మంగళ మూర్తి రూప్ రామ లఖన్ సీతా సహిత మమ హృదయ బసహు సురభూప్. సియావర రామచంద్ర జీ కి జై, పవన్ సుత హనుమాన్ జీ కి జై. హనుమాన్ చాలీసాలో తెలుసుకోవలసిన మరికొన్ని విషయాలు తర్వాత భాగంలో చెప్పుకుందాం.
అశాంతిని పొంది జీవితంలో వ్యర్థం కావించుకున్నటువంటి వాడే రావణుడు. అతను నిరంతరం కూడాను ప్రవృత్తి మార్గం అనుసరిస్తూ వచ్చాడు. తన కోరికలను తాను చంపుకోలేక కొడుకులను చంపుకున్నాడు.
Of fire,
తమ వాంఛలను తాను చంపుకోలేక తమ వంశాన్నే చంపుకున్నాడు.
of the sun,
తన రాగములను తాను చంపుకోలేక రాజ్యాన్నే భస్మం చేసుకున్నాడు. కట్టకడపటికి రావణుడు బోధించినటువంటిది ఇదియే లోకానికి. లోక ప్రజలారా, నావలే రాగమును జయించుకోలేక, నావలనే వాంఛలను అరికట్టుకోలేక, నావలనే కోరికలను అరికట్టుకోలేక సర్వనాశనములకు గురి కాకండి.
desire, feeling on desire,
ఇంతియే కాదు, కడపటికి నేను కూడాను లేకపోతున్నాను. నిలిచేది ఏమిటి ఈ జగత్తులో?
in life remains
అపకీర్తి మాత్రమే నిలిచగలుగుతుంది. సత్కీర్తి అనేటువంటిది రాములకు చెందుతుంది. కనుకనే సత్కీర్తిని సాధించండి, అపకీర్తికి ఏమాత్రం కూడాను అడుగునివ్వకండి అని రావణుడు బోధించాడు జగత్తుకు. పాపాలను కరిగించి శాపాలను నశించి మానవత్వాన్ని అభివృద్ధి పరిచేటువంటిదే రామతత్వము. ఇట్టి ఆదర్శవంతమైనటువంటి రామతత్వానికి తగినటువంటి యొక్క అవకాశమును మనము చేకూర్చుకోవాలి.
the human quality.
మా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో మీ కమెంట్ పంపించండి. జై శ్రీ సాయిరామ్.